జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం పరిధిలోని మెన్నిపాడు గ్రామంలోని వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇతర గ్రామాలతో తమ గ్రామానికి పూర్తి సత్సంబంధాలు తెగిపోతున్నాయని, పొలాలకు వెళ్లే వారికి, పాఠశాలకు వెళ్లే వారికి, నిత్యం కూలీ పనులు చేస్తూ జీవనాన్ని కొనసాగించే వారికి కూడా ఆధారం లేకుండా పోతుందని, గర్భిణీ స్త్రీలకు చాలా ఇబ్బందిగా ఉంటుందని, వాగుపై వంతెన లేక వర్షాకాలంలో నీరు ప్రవహించడం వల్ల సరైన వైద్యం అందక ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా గ్రామంలో ఉన్నాయని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వాగుపై వంతెన నిర్మాణం చేపట్టాలని, అందుకోసం గ్రామంలో ఉన్న ప్రజలందరికీ సంతకాల సేకరణ చేపడుతున్నామని సామాజిక కార్యకర్త రామకృష్ణ, సోషల్ యాక్టివిటీస్ షాహీన్ తెలిపారు. సంతకాల సేకరణ అనంతరం ఎంపీ మల్లు రవిని, గద్వాల్ జిల్లా కలెక్టర్ సంతోష్ని కలుస్తామని తెలియజేశారు.
అయితే మరి ఖచ్చితంగా మల్లు రవి గారు సంతకాలు కూడా పెట్టించమని మరి తెలియజేసినప్పటికీ ఇంటింటికి తిరిగి మరి సంతకాలు కూడా పెట్టించడము జరిగినది. అయితే ఖచ్చితంగా మెన్నిపాడు వాగు పైన వంతెన నిర్మించాలని మేమైతే మెన్నిపాడు గ్రామం తరఫున మేమైతే కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఎంపీ మల్లు రవి గారు ఖచ్చితంగా ఈ వంతెన పైన వాగు నిర్మించాలని, త్వరలోనే మరి గద్వాలకు వెళ్ళి కూడా కలెక్టర్ సార్ కూడా కలవాలని, లెటర్ అందించాలని కూడా మేము కోరుకుంటున్నాం.
హలో, నమస్కారం మీకు అందరికీ. మేము బ్రిడ్జి కావాలని కోరుకుంటున్నాం. మాకు వాగు వంకలు వస్తున్నవి. ఈ ఊరికి మేము రాలేకపోతున్నాం. మాకు ఎక్కడ తిరిగి మాకు బ్రిడ్జి కావాలా. వానలు వచ్చినప్పుడు ఇబ్బంది అయిపోతుంది. పానాలు బాగాలేకున్నా, మంచి చెడ్డ జరగాలనుకున్నా చేసినా మాకు ఎత్తిన చాలా ఇబ్బంది అవుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు షాహీన్. ఉండవెల్లి మండలం, మెన్నిపాడు గ్రామం. ఈ ఊరు నుంచి బయటికి వెళ్ళాలనుకుంటే, మెయిన్ రోడ్డుకి ఎక్కాలనుకుంటే వాగు అనే ఒక బ్రిడ్జు వాగు ఉంది. ఆ వాగుకు ఒక బ్రిడ్జ్ వేపియాలి. ఆ వానలు వచ్చిన, చిన్న చిన్న వానలు వచ్చినా, పెద్ద పెద్ద వానలు వచ్చినా ఒక ఊరు, ఈ ఊరినే అది మొత్తంకి ఇండ్లోకి వచ్చే సమస్య, ఇండ్లోకి వస్తాయి నీళ్ళు ఒకటేసారి అట్లా వస్తుంది వాగు అది. ఆ వాగుకి ఎప్పుడో 25 ఏళ్ళ కిందనో 30 ఏళ్ళ కిందనో బ్రిడ్జి చిన్న వేసినారు. కానీ ఆ బ్రిడ్జి మొత్తంకి చిన్నది ఉంది. ఇప్పుడు మాత్రం నీళ్ళు ఎంత మాత్రం వచ్చినా పైకి గడ్డ ఎక్కి మొత్తం పొలాలు కూడా చాలా మంది నష్టం కూడా జరిగింది రైతులకి. అందువల్ల మేము B9 వాళ్ళు కూడా వచ్చి చాలాసార్లు ఆ వాగు గురించి తీసుకొని వెళ్ళారు. ఇంకొకటి మేము ఇది యూట్యూబ్ ఛానల్కి కూడా తీసుకెళ్ళాను నేను. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఊర్లో వాళ్ళు కూడా మేము సైన్, నేను మల్లు రవి ఎంపీ కాడికి కూడా వెళ్ళినాను. గద్వాల వచ్చినారంటే ఆయనతో కూడా మాట్లాడినా. ఆయన మీరు ఆ ఊరు నుంచి సంతకాలు తీసుకొని లెటర్ తీసుకొని వస్తే నా దాకా వస్తే ఖచ్చితంగా నేను ఆ ఊరికి బ్రిడ్జి వేపిస్తా, ఆ వాగుకి బ్రిడ్జ్ వేపిస్తా, ఆ ఊరు సమస్యలు నేను తీరుస్తాను కూడా ఆయన చెప్పినాడు. అందువలన మేము ఈ ఊర్లో చాలామంది కూడా సంతకాలు పెట్టినారు. మాకు బ్రిడ్జి కావాలా, వాగుకి, వాగు ఇట్లా ఉన్నందుకు మాకు ఇట్లా ఇబ్బంది అవుతుందని, బ్రిడ్జి కావాలా వాగు కోసం అని వాళ్ళందరూ సంతకాలు పెట్టినారు. ఇప్పుడు సంక్రాంతి ఉంది కాబట్టి సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత మేము వెళ్ళి కలెక్టర్కి లెటర్ ఇవ్వాలనుకుంటున్నాం.